అందరికీ నమస్కారం అండి. ఇంకేం చెప్పకు, నేనింకేం వినదలుచుకోలేదు. నీ కట్టుకథలు నమ్మేయడానికి నేనేం టీనేజ్ అమ్మాయిని కాదు. నువ్వు దులపరించనా దేబిరించడానికి నేనేమి నీ మీద ఆధారపడి బ్రతకట్లేదు. 5 lakhs per annum సంపాదిస్తున్నాను. Mind it please Sameera, నా మాట కాస్త విను. వినను వినను వినను. నీకు నా మీద ప్రేమ లేదు, నేనంటే కన్సర్న్ లేదు, నేనంటే నీకు అస్సలు లెక్కే లేదు. నువ్వు నన్ను వేస్ట్ ఫెలోగా చూస్తూ ఉంటే పడి ఉండాల్సిన కర్మ నాకు లేదు. You know, నా కాళ్ల మీద నేను ధీమాగా నిలబడగలను. నీ చెయ్యి, నీ అండ, నీ తోడు నాకు అక్కర్లేదు. అనవసరంగా ఏదేదో ఊహించుకుంటావేంటి? నేను చెప్పేది కాస్త తలకెక్కించుకో. ఎక్కించుకోను. ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు. Good bye. Wait for divorce notice. కసిగా సెల్ ఫోన్ బటన్ నొక్కి లైన్ కట్ చేశాను. మళ్లీ మోగింది. మళ్లీ వెంకట్. మళ్లీ లైన్ కట్ చేశాను. అయినా మళ్లీ మోగింది. మళ్లీ తనే. ఒళ్ళు మండిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి ఆటో పిలిచి ఎక్కాను. నా మెదడు కొత్త కొత్త ఉడికిపోతోంది. సందేహం లేదు, వెంకట్ నయవంచకుడు. పెళ్లికి ముందు స్వీట్ నథింగ్స్ చెప్తూ నన్ను ఊరిస్తూ కవ్విస్తూ నేనే లోకమన్నట్టు నా చుట్టూ తిరిగిన వెంకట్ పెళ్ళయ్యాక మునుపటి శ్రద్ధ, ఆసక్తి, ప్రేమ లేకుండా ఏదో తప్పదు అన్నట్లు కలిసుంటూ 6 నెలలకే ఆకర్షణపు రంగులు వెలిసిపోయేసరికి నేనంటే లక్ష్యం లేనట్టు ప్రవర్తిస్తూ తన నిజస్వరూపం బయట పెట్టుకున్నాడు. గోముఖ వ్యాఘ్రం. ఇక లాభం లేదు. ఇక ఇద్దరికీ పొసగదు. వెంకట్ వద్దు, అతడితో అనుబంధం వద్దు, అతడు అద్దెకు తీసుకున్న ఇల్లు వద్దు, అతడి తాళి వద్దు, అతడితో సంబంధం ఉన్నది ఏది వద్దుగాక వద్దు. అవునంతే అనుకోబోతూ ఉలిక్కిపడ్డాను. మరి నా గర్భంలోని అతడి బిడ్డ? క్షణకాలం ఊగిసలాడాను. అదే వద్దు. నవమాసాలు మోసి చావుతో కొట్లాడి బిడ్డని కంటే నా బిడ్డ అంటూ వస్తాడు, ఎగరేసుకుపోవాలని చూస్తాడు. పైగా బిడ్డని చూసిన ప్రతి క్షణం అతడు గుర్తుకొస్తాడు. అది భరించడం అసాధ్యం. సో అతడి నీడ కూడా పడకూడదు. అతడి తాలూకు జ్ఞాపకాల్ని యాసిడ్ పోసి తగలెట్టేయాలి. అంటే బిడ్డని కడుపులోనే. డాక్టర్ గీతకి ఫోన్ చేశాను. ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసింది ఆవిడే. బలానికంటూ మందులు రాసిచ్చింది తనే. అబార్షన్ చేయడానికి అపాయింట్మెంట్ తీసుకుని తేలిగ్గా నిట్టూర్చాను. తాళం తీసి ఇంట్లో అడుగు పెట్టాను. నిన్నటి దాకా స్వీట్ హోమ్ అని దీన్నే చూసి చూసే కదూ పొంగిపోయాను. కానీ ఇప్పుడు దెయ్యపు గుహలా కనిపిస్తోంది చూడు. వెంకట్ దెయ్యమే, మగవేషం ధరించిన దెయ్యం, సందేహం లేదు. ప్రేమించలేని వాళ్ళంతా దెయ్యాలే. గీజర్ ఆన్ చేయబోతూ ఆగాను. ఒళ్లంతా చీరి కారం పూసినట్లు మండిపోతూ ఉంటే వేడి నీళ్లెందుకు? వణుకుతూనే చన్నీటి స్నానం చేసొచ్చాను. రేపు నర్సింగ్ హోమ్కి వెళ్ళొచ్చాక నా సామాన్లు తీసుకుని వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి. ఈ ఇంట్లో వెంకట్తో అర నిమిషం కూడా ఉండలేదు కాక ఉండలేను.
అశాంతిగా కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఫోటో ఆల్బమ్ కనిపించింది. రిలీఫ్గా ఉంటుందని దాన్ని చేతుల్లోకి తీసుకుని పేజీలు తిప్పాను. అమ్మమ్మ ముడతలు పడిన శరీరం, ఆప్యాయంగా చూస్తున్న కళ్ళు, పెద్ద బొట్టు, నిండుగా పెద్ద ముత్తైదువులా ఉంది. తాతతో దగ్గర దగ్గర 60 ఏళ్లు కాపురం చేసింది. అమాయకురాలు కాకపోతే అలా ఎలా చేయగలుగుతుంది? తనకి ఓ చదువా పాడా? చిన్ని ఉలిక్కిపడి చూశాను. అపనమ్మకంగా చూశాను. ఎదురుగా అమ్మమ్మ. నేను చిన్నీనేంటి, పెద్దదాన్నైతేను? నాకిప్పుడు 25 ఏళ్లు తెలుసా? నా కళ్ళకి మాత్రం 8 ఏళ్ల చిన్నీవేనే. సరే అలాగే అనుకో, ఇప్పుడేమంటావు చెప్పు. కించిత్తు విసుగు ధ్వనించింది నా స్వరంలో. ఆ దూకుడేమిటే పిల్ల, 4 డబ్బులు సంపాదిస్తున్నావని మిడిసిపడకు. ఏమీ లేనమ్మా, ఎగిరెగిరి పడుతుంది. అన్నీ ఉన్నమ్మా అణిగి ఉంటుందని ఊరికే అనలేదు. ఆడదానికి భూదేవంత ఓర్పు ఉండాలి, కాపురాన్ని చక్కదిద్దుకోగల నేర్పు ఉండాలి. అప్పుడే సంసారం స్వర్గమవుతుంది. ట్రాష్, నీవన్నీ బూజు పట్టిన భావాలు. మీది ఆడది మగాడి పాదదాసిగా పడుండాలి అని తెలివైన మగాళ్ళు నూరు పోసిన పైత్యం. మీకు సొంత సంపాదన, స్వతంత్ర వ్యక్తిత్వం లేవు గనుక గానుగెద్దుల్లా బానిసల్లా బ్రతికారు. నోరు ముయ్యవే. షోగ్గా బట్టలు కట్టుకుని తిప్పుకుంటూ తిరిగినంత మాత్రాన నువ్వేదో ఆకాశంలో నుంచి ఏకాఏకి దిగి వచ్చినట్టు మాట్లాడతావేంటి? కార్యేషు దాసి, కరణేషు మంత్రి అని పెద్దలన్న సంగతి మర్చిపోకు. ఆడది సందర్భాన్ని బట్టి రకరకాల పాత్రలు పోషించాలి. భర్తని సుఖపెట్టాలి, పిల్లల్ని పెంచాలి, ఇంటిని చూసుకోవాలి. అంతేగాని తెయ్యమంటూ పెత్తనాలు చేయడానికి ఊరి మీద పడితే నీలాగే తయారవుతారు. ఇప్పుడు నాకేమైంది? హాయిగా ఉన్నాను, హ్యాపీగా బ్రతుకుతున్నాను, కోరిందల్లా ఇష్టానుసారంగా కొనుక్కోగలుగుతున్నాను. మా బాగా ఉన్నావులే. కుక్కమూతి పిందె బుద్ధులు నువ్వును. కట్టుకున్న మొగుడితో తెయ్యమంటూ విడాకులిచ్చేస్తానని చెప్తావా? అవ్వ, ఇలాంటి చోద్యం నేనెక్కడా వినలేదమ్మా. మూతి 3 వంకర్లు తిప్పుతూ నన్ను ఆడిపోసుకోకపోతే వెంకట్ ఏం చేశాడో తెలుసుకోవచ్చుగా. అది తెలిస్తే నువ్వే అతగాణ్ణి చెప్పు తీసుకుని కొడతావు. ఏం చేశాడమ్మా? కొట్టాడా, తిట్టాడా, తిండి పెట్టక మార్చాడా, ఇంట్లో నుంచి పొమ్మన్నాడా? అంతకంటే ఎక్కువే చేశాడు. వింటావా? వినైతే. వెంకట్ నేను బైక్ మీద వెళ్తున్నాం. ఎవడో ఆటోవాడు తాగి ఉంటాడు వెధవ, మమ్మల్ని గుద్దేశాడు. నాకు ఎక్కువ దెబ్బలు తగిలాయి. మోకాళ్ళు మోచిప్పులు కొట్టుకుపోయాయి. కాలు పట్టేసింది. నడవలేకపోయాను. జనం వింతగా చూస్తున్నారు. ఎంతో ఇన్సల్టింగ్గా ఉంది. అప్పుడు వెంకట్ ఏం చేశాడో తెలుసా? ఆటోవాణ్ణి ఏమీ అనలేదు. నన్ను రోడ్డు పక్కకి నడిపించుకుంటూ వెళ్ళాడు. షాప్లో నుంచి నీళ్లు తెచ్చి దెబ్బలు కడిగాడు. ఆటోని పిలిచి ఎక్కించి ఆసుపత్రికి వెళ్ళమన్నాడు. నా కన్నీరు పెట్టించుకోకుండా తనకి ఆఫీస్లో అర్జెంటు పనుందని చెప్పి వెళ్ళిపోయాడు తెలుసా?
ఓ ఇంతోటి దానికేనా అంత రాద్ధాంతం చేస్తున్నావు? నీ నోట్లో నాలికుంది, ఆ నాలిక మీద సరస్వతి ఉంది. ఆ మాత్రం సర్దుకోలేవు. ఆడలేక మధ్యలో ఓటు అన్నట్టుంది నీ వరస. అయ్యో అయ్యో, పెదపకాలం పెదప బుద్ధులు కాకపోతే మొగుడు నీకు సేవ చెయ్యాలని వీధెక్కి అరుస్తావేంటే? నీ సిగ్గు బొగ్గులవ్వా. నా మొహం కందగడ్డ అయ్యింది. ఆవిడ మాటలు మరి వినలేక పేజీ తిప్పేశాను. అయినా అమ్మమ్మ మాటలు నా మనసును కలిసివేయడం మానలేదు. మా పెళ్లి ఫోటోలో కన్యాదానం చేస్తూ ఆనందాన్ని విచారాన్ని ఏకకాలంలో అనుభవిస్తూ అమ్మ, పాపం అమ్మ, మా పెళ్ళైన 3 నెలలకే లివర్ క్యాన్సర్తో అందని లోకాలకు వెళ్ళిపోయింది. నేనెక్కడికి వెళ్ళలేదే సమీరా, నీతోనే ఉన్నాను. నేను నీ అమ్మనే, కంటి రెప్పనే. వెంకట్ ఎంత దారుణంగా ప్రవర్తించాడో చూసావా మమ్మీ? ఒక ఇష్టం లేదు, ఒక కాన్సర్న్ లేదు. నువ్వేమైతే నాకేమన్నట్లు నన్ను నా మానాన వదిలేసి ఆఫీస్కి ఎంచక్కా పోయాడు. తనకే ఉంది ఆఫీసు, నాకు లేదు. అలాంటి వాణ్ణా సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వపూరుడంటూ మీరు కాళ్లు కడిగి మరీ కన్యాదానం చేశారు. సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడంటూ మీరు కాళ్లు కడిగి మరీ కన్యాదానం చేశారు. బోలెడు కట్నము ఇచ్చారు. అదంతా నీ పేరనే పెట్టాం కదే. అది మనసులో పెట్టుకున్నాడో ఏమో. నేనంటే ఒక ఇది లేదు, ఒక ప్రేమ లేదు, ఒక తపన లేదు, ఒక తాపత్రయం లేదు. మీరిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వు గట్టిగా ఒత్తిడి తెచ్చినందుకే కదే మీ డాడీ మీ పెళ్లికి ఒప్పుకున్నారు. అతడితో పెళ్లికి ఒప్పుకోకపోతే అఘాయిత్యం చేసుకుంటానని బెదిరించావు కదే. అప్పుడేదో తెలిసి తెలియక వాగితే ఇప్పుడు అదంతా తవ్వి వెక్కిరించాలా? నేనేమీ వెక్కిరించట్లేదే, జరిగింది గుర్తు చేస్తున్నానంతే. ఇది చెప్పు, నువ్వు ఆసుపత్రికి వెళ్ళాక అల్లుడు ఫోన్ చేసి నీకెలా ఉంది అన్నది ఆరా తీశాడా లేదా? తను రాలేదు, ఊరికే ఫోన్లు చేశాడు. అర్ధ రూపాయే కదా ఖర్చు. నాకు ఒళ్ళు మండి కాల్స్ రిసీవ్ చేసుకోలేదు. పాపం పశ్చాత్తాపడ్డాడేమోనే. అదేం కాదు, అదే నిజమైతే నన్ను వెతుక్కుంటూ రాడు. అయ్యిందేదో అయ్యింది, గోరంతని కొండంత చెయ్యకు. జరిగిన దాంట్లో ఇద్దరి తప్పు ఉంది, దాన్ని మర్చిపోండి. ఏమీ జరగనట్టు కలిసిపోండి. మీకెంతో భవిష్యత్తు ఉంది సమీరా. అతడితో కలిసిన భవిష్యత్తు నాకక్కర్లేదు. విడాకులు తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఈ మాత్రానికే గోటితో పోయేదానికి గొడ్డలితో నరుకుతానంటావేంటే పిచ్చిమొద్దు. నువ్వేమైనా అనుకో, ఒకసారి తేడా వస్తే అంతే. పగిలిన అద్దం అతకదు. అడ్జస్ట్ అవ్వడం, రాజీపడి బ్రతకడం నాకు తెలీదు. ఒకరికి అణిగి ఉండాల్సిన కర్మ నాకు లేదు. నా వ్యక్తిత్వం చంపుకుని అతడితో కలిసి ఉండాల్సిన అగత్యం నాకు లేదు.
అయ్యో అయ్యో, అవే మాటలే. చదువుకున్న దానివి కూడాను. లోకం కళ్లతో చూసి లోకజ్ఞానంతో ఆలోచించవే. పెళ్ళయి పట్టుమని 6 నెలలు కాలేదు. పైగా ఒట్టి మనిషివి కూడా కాదు. ఈసారికి అల్లుణ్ణి క్షమించేసి సర్దుకుపోతే రేపు బిడ్డ పుట్టాక మీ బంధం మరింత గట్టిపడుతుంది. అందుకే ఆ బంధం వద్దనుకుంటున్నాను, అబార్షన్ చేయించుకుంటున్నాను. నువ్వేమనుకున్నా సరే my decision is final. నా మాట వినవే. వినను. మీది కిచెన్లో మగ్గిన కాలం, మాది డ్రాయింగ్ రూంలో కాలు మీద కాలు వేసుకుని టీవీ చూసే కాలం. మీ భావాలకు నాకు పొసగదు. బాయ్. విసురుగా పేజీ తిప్పేశాను. అమ్మ నిట్టూర్చినట్లు అనుభూతి కలిగింది. ఆమె మాటలు మాత్రం నా బుర్రలో సుళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ ముఖాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకున్నాను. దుఃఖం పొంగి వచ్చింది. ఏడ్చేశాను. కాసేపటికి తేరుకుని గబగబా పేజీలు తిప్పేస్తూ ఆల్బం మూసేయబోతూ ఉంటే అత్తగారి మాట వినిపించింది. నన్ను చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నావా సమీరా? కోడలిగా కాదు కూతురిగా ఉంటానని చెప్పి ఇప్పుడిలా చేయడం ఏమైనా బాగుందా? ఆహా, అది కాదాంటీ, మనస్సు బాగాలేదు అందుకని. బాగోలేనప్పుడు నాతో 4 మాటలు పంచుకుంటే బరువు దిగిపోతుంది కదుటే. నేనేమీ పరాయిదాన్ని కాదు కదే. అత్తింటి అమ్మను, అత్తమ్మను. నాకు తెలుసా ఆంటీ, మీరు అంకుల్ ఎంతో మంచివాళ్లు. కానీ వెంకట్ చాలా మారిపోయాడు, సెల్ఫిష్ అయిపోయాడు. ఇది వరకట్లా లేనేలేడు. మీరిద్దరూ ప్రేమించుకున్నాం, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాం అన్నారు కదమ్మా. అలా అనుకుని భ్రమపడ్డామని ఇప్పుడు అనిపిస్తోందాంటీ. పెళ్లి కాకముందు ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాడు. నాతో కలిసి స్పెండ్ చేయడం కోసం తహతహలాడేవాడు. నాకెంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాడో మాటల్లో చెప్పలేను. నాకిష్టమైనవన్నీ రుచి చూపించేవాడు. నా కంట్లో నలుసు పడితే విలవిల్లాడిపోయేవాడు. నా తోడితే లోకమన్నట్లు నా చుట్టూ ఉపగ్రహంలా తిరిగేవాడు. అలాంటిది నాకు దెబ్బలు తగిలినా, సరిగ్గా నడవలేకపోతున్నా పట్టించుకోకుండా నా మానాన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ప్రెగ్నెంట్ అన్న జాలి కూడా లేకుండా ఇన్హ్యూమన్ గా బిహేవ్ చేశాడు. నేను ఆసుపత్రిలో చచ్చిపోయినా ఇంతే కదా బావురుమన్నాను. ఊరుకో పిచ్చి పిల్ల, అతిగా ఊహించుకుని బాధపడతావెందుకు చెప్పు. మీరిప్పుడు ఫ్రీ బర్డ్స్ కాదు, పెళ్ళైన వాళ్ళు. పెళ్లి ఒక బాధ్యత, ఉద్యోగం ఇంకో బాధ్యత. వాటి వాటి ప్రాముఖ్యతల్ని బట్టి కొన్ని విషయాలు అల్పంగా అప్రాధాన్యాలుగా మారిపోతూ ఉంటాయి. సమయ సందర్భాలని బట్టి అర్థం చేసుకోవాలి, అవగాహనకు రావాలి గాని ఇలా తొందరపడకూడదు. ఆవేశంతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. ఎంతైనా మీరు ఆంటీ గాని అమ్మ కాదు కదా, మీ అబ్బాయినే వెనకేసుకొస్తారు. మీకు మీ వంశాంకురం మీద మక్కువ ఉంటుంది కానీ నా మీద ఉంటుంది అనుకోవడం ఫూలిష్నెస్.
తిక్క తిక్కగా మాట్లాడకు. మీతో వచ్చిన చిక్కే ఇది. మీకు తోచదు, చెప్తే వినరు. ఏమంటారైతే? మీరిద్దరూ చిన్నవాళ్లు, నిన్నగాక మొన్న కాపురం పెట్టారు. మీకన్నీ వివరించి చెప్పడానికి దగ్గర పెద్దవాళ్లము ఎవరూ లేకపోయాం. దాంతో మీరు మీ స్వేచ్ఛని అపార్థం చేసుకోవడానికి, రెచ్చిపోవడానికి వినియోగించుకుంటున్నారు. నా మాట విని మీ చదువుల్ని, హోదాల్ని, సంపాదనల్ని పక్కన పెట్టి మీ ఇద్దరు స్నేహితుల్లా మనసు విప్పి మాట్లాడుకోండి. మబ్బులన్నీ విడిపోతాయి, మనసులు మల్లెపువ్వులవుతాయి. నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు గాని ఇదంతా టీ కప్పులో తుఫాను. ఆల్బమ్ మూసేసి ఆలోచనలో పడ్డాను. కొంపదీసి ఆంటీ చెప్పింది నిజమేనా ఏమిటి? తమ మధ్య ఉన్నది ఈగో ప్రాబ్లమా? అంటే ఒట్టి అపోహ మాత్రమేనా? గోరంతని భూతద్దంలో చూసి కొండంతగా అనుకుంటున్నానా? అవును, వెంకట్కి నా మీద ప్రేమ లేదు అనుకుంటున్నాను. సరే, మరి నా సంగతేమిటి? నాకు అతడి మీద ప్రేమ ఉందా లేదా? ప్రేమంటే ఒక అభిమానం, ఒక ఆర్ద్రత, ఒక అనురాగం, ఒక క్షమ, ఒక నిస్వార్థ సమర్పణ. మరెందుకు నేనిలా ప్రవర్తిస్తున్నాను? తల విదిలించాను. తిన్నగా కూర్చోలేక అటూ ఇటూ పచార్లు చేశాను. ఆంటీ, అమ్మ, అమ్మమ్మలు తన ఊహల్లోకొచ్చి అలా మాట్లాడారంటే, హితవు చెప్పారంటే, కౌన్సిలింగ్ చేశారంటే అదంతా నా లోలోపల నలుగుతున్న సంఘర్షణ అన్న మాటే కదా. అదే వారి ముఖత వెలువడినట్టే కదా. నా మెదడులో భావ సంఘర్షణ, ఆహాల పోరు, ఎగిసి పడుతున్న ఎక్కువ తక్కువ భావనల కెరటాలు, శస్త్రచికిత్స బల్ల మీద స్త్రీ పురుష సంబంధము, వివాహ బంధము. ఎట్టకేలకు అంతా సద్దుమణిగింది. గుండెల్లో శాంతి వాతావరణం అలుముకోసాగింది. గాఢంగా నిట్టూర్చాను. నిట్టూర్చానో లేదో డోర్ బెల్ మోగింది. గబుక్కున వెళ్లి తలుపు తీశాను. వెంకట్ సారీ డార్లింగ్ అంటూ తెల్ల గులాబీని నాటకీయ భంగిమతో అందించాడు. నవ్వేశాను. I love it. నాకెంతో ఇష్టమైన తెల్ల గులాబీని అపురూపంగా చూస్తూ, వాసన చూస్తూ అన్నాను. సారీ యార్, పొద్దుట ఫారిన్ డెలిగేషన్తో మీటింగ్. నేను లేకపోతే ప్రాజెక్ట్ చేజారిపోయేది. అప్పుడు టీమ్ లీడ్ని అయ్యేవాణ్ణే కాదు. Is it? Congrats, you deserve it. నీ అంకిత భావం అలాంటిది. Thank you. నేనే స్వయంగా నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్లి ఉండాల్సింది. నీకన్నా డ్యూటీ ఇంపార్టెంట్ కాదు కదా. కానప్పుడు ఆ థాట్ రాలేదు. చిన్న దెబ్బలే కదా అనుకున్నాను. Okay, leave it. కలుషితమైన నా ఆలోచనకి సిగ్గుపడుతూ అన్నాను. But don't leave me. వదలనే వదలను. రేపు నేను నా బిడ్డకి మంచిగా మనిషిగా బ్రతకమని, అర్థం చేసుకుని సదవగాహనతో జీవించమని బోధించే అదృష్టం కలగజేస్తున్నావు కదా. సమ్మి, నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు.
ఇంతదాకా మీ అమ్మ, మా అమ్మ, మా అమ్మమ్మ నా బుర్ర తిన్నారులే. అలాగే అవసరపడితే నా కూతురి బుర్ర తింటానంటున్నాను నా పిచ్చి హబ్బీ వాటేసుకుంటూ అన్నాను. వెంకట్ నా చుట్టూ చేతులు వేసి పొదివి పట్టుకున్నాడు. మైమరచిపోయాను, కరిగిపోయాను, అతళ్ళో కలిసిపోయాను. ఇప్పుడు మేము ఇద్దరం కాదు, ఒక్కరమే. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.